జై జవాన్, జై జవాన్,
జై కిసాన్, జై కిసాన్.
మిత్రులారా, ఈరోజు జవాన్లకు సంఘీభావంగా తిరంగ ర్యాలీ తీయడం జరిగింది. నిజంగా మనం ఒక్కసారి చూస్తే గత నెల పహల్గాంలో టెర్రరిస్టులు ఏ విధంగా మతం అడిగి వాళ్ళ కుటుంబ కుటుంబాల ముందరనే ఏ విధంగా వాళ్ళ నుదుటి సింధూరాన్ని తూడ్చడం జరిగిందో, దానికి ప్రతీకారంగా ఎమ్మడే మన సైన్యం వాళ్ళ మీద ప్రతీకార దాడులు చేసి పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద, తొమ్మిది స్థావరాల మీద దాడి చేసి ఆ ఉగ్రవాదులను మట్టుబెట్టింది. ఉగ్రవాదులను పోషిస్తున్నటువంటి పాకిస్తాన్ వాళ్ళను వాళ్ళ మీద దాడి చేసినందుకు భారత్ మీద ప్రతి దాడి చేయడానికి పోయింది. కానీ భారత సైన్యం చూస్తూ కూర్చోలేదు. ఎస్ ఫోర్ హండ్రెడ్ అనే ఒక డిఫెన్స్ సిస్టంతో వారు సంధించినటువంటి డ్రోన్లను కావచ్చు, మిసైల్స్ కావచ్చు, విమానాల నుంచి దాడి చేస్తుంటే వాటిని తిప్పికొట్టినటువంటి చరిత్ర చరిత్ర మన సైనికులకు ఉంది. మన సైనికులు ప్రపంచం అబ్బురపరిచే విధంగా మన నారీమణులు ఏ విధమైనటువంటి ఆపరేషన్ చేసి పాకిస్తాన్ లో ఉన్నటువంటి రావల్పిండి కావచ్చు, ఇస్లామాబాద్ కావచ్చు, మిగతా మిగతా పట్టణాల్లో ఏ విధమైనటువంటి దాడి చేసిందో చూసి ఉన్నాం. మన నారీమణులు చాలా గగనతలం మీద ఒకరు చేస్తే భూభాగం నుంచి ఇంకొకరు చేసి ఆ పాకిస్తాన్ కుత్తలకు ఏ విధమైనటువంటి సమాధానం చెప్పిండో మనం చూసి ఉన్నాం. ఈ విధంగా భారతదేశంలో ఉన్నటువంటి నారీ శక్తి ఎంత శక్తివంతమైందో ప్రపంచానికి చాటి చెప్పిండ్రు. నిజంగా మనం ఈ రోజు తిరంగ ర్యాలీ తీస్తున్నామంటే సైనికులకు అండగా ఉండడానికి భారతదేశ సరిహద్దు సరిహద్దు రాష్ట్రాలైనటువంటి చాలా రాష్ట్రాల్లో గుజరాత్ కావచ్చు, కాశ్మీర్ కావచ్చు, గాల్వానా లోయ కావచ్చు, చైనా పక్కన ఉన్నటువంటి లడక్ ప్రాంతంలో ఉండొచ్చు, మన సైనికులు వీర జవానులు చలనక, గాలనక, ఎండనక, వాననక మైనస్ సెంటీగ్రేడ్ల ఉష్ణోగ్రత వరకు ఉష్ణోగ్రతలు కూడా వాళ్ళు విధులు నిర్వహిస్తున్నారంటే కారణం నా భారతదేశ ప్రజలు చాలా సంతోషంగా ఉండాలి, స్వేచ్ఛ వాయువులు పిలవాలి, నా దేశ భూభాగం గట్టి ఉండాలని చెప్పి ప్రాణాలకు తెగించి కూడా వాళ్ళు భూభాగంలో విధులు నిర్వహిస్తున్నారు. అలాంటి వారికి ఈ రోజు మన బార్ అసోసియేషన్ తరఫున సంఘీభావం తెలిపి తిరంగ రాష్ట్ర తిరంగ ర్యాలీ తీసినందుకు వీళ్ళ ఇక్కడ ఉన్నటువంటి ఆ అధ్యక్షుడు రవికిషోర్ తో పాటు మిగతా బాడీ అసోసియేషన్ సభ్యులతో పాటు న్యాయవాదులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై జై జవాన్, భారత్ మాతా కీ.
జై కిసాన్.
Thank you.
ఒకసారి మనము ధన్యవాదాలు చెప్పే ముందు మరొక న్యాయవాది.